Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హబక్కూకు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవుడు ఎల్లప్పుడూ మంచివాడని ధృవీకరించాడు. గతంలో తన ప్రజల పట్ల దేవుడు చూపిన దయను స్మరించుకుంటూ హబక్కూకు ఇలా ప్రకటించాడు: అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. కొంతమంది వ్యాఖ్యాతలు హబక్కూకు అనే పేరుకు అంటిపెట్టుకొని ఉండుట అని అర్థం అని నమ్ముతారు. మనం అంతిమ నిరీక్షణగా ఆనందంగా మన శ్రమలలో దేవునికి మనం అంటిపెట్టుకొనవచ్చు, ఎందుకంటే ఆయన మనలను అంటిపెట్టుకుని ఎప్పటికీ విడిచిపెట్టడు. ప్రార్థన. తండ్రి, ఏది ఏమైనా నా భవిష్యత్తు నీతో ఉజ్వలంగా ఉంది, దానికై వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.